ఇప్పుడు మా ఆయన చనిపోయాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని ఎలా పోషించాలి, నేను ఎలా బతకాలి? నన్ను పట్టించుకోకుండా మా పిల్లలు పట్టించుకోకుండా మమ్మల్ని ఎలా బతకమంటావు?
నువ్వు మాయలో నువ్వు పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాక ఎవరిని వచ్చి ఇప్పుడు అడుగుతావమ్మా అసలు?
అమ్మా ఒక్క నిమిషం ఆగమ్మా.
లేదు, మా ఆయన ఎప్పుడైతే పోయాడో అప్పుడే మాదంతా పోయిందంట. వాళ్ళు కూడా నన్ను చూడట్లేదు. మీ చావు మీరు చావనని మమ్మల్ని గెంటేశారండి.
డబ్బుల కోసం వెళ్ళాం
డబ్బుల కోసం ఏం వెళ్తలేరమ్మా? ఏం నీ ఇంట్లో నుంచి ఇస్తున్నావు? నీ మీ అమ్మగారింటికి ఆగు, ఒక నిమిషం ఆగు.
మరి మా ఇంట్లో
అమ్మాయికి ఆస్తి ఉండో లేకపోతే మొగుడు ఉండో, అమ్మాయి బతుకు అమ్మాయి బతుకు ఇప్పుడు ఎవరు లేరు దిక్కుముక్కు. ఇప్పుడు నువ్వు అన్నవి నువ్వు పట్టించుకోవాలి కానీ ఇంకోళ్ళు పట్టించుకుంటారు.
ఇంకా తన భర్త ఎలాగో పోగొట్టుకుంది, ఇంకొచ్చి మా తల మీద పై కూర్చోడానిక ఇప్పుడు 5 లక్షలు తీసుకుపోతుందిగా.
మీ ఇంటికి అమ్మ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన కలవనికి ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి సమస్య ఏంటో మనం తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అన్న.
ఏంటమ్మా నీ సమస్య ఏంటి?
సమస్య అంటే ఏముందన్న, నాకు పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత మా అమ్మ నాన్న ఇద్దరు, మా అమ్మ నాన్న ఉన్నప్పుడే నాకు పెళ్లి చేశారు.
ఓకే
వాళ్ళు చనిపోయారన్న. రీసెంట్గానే నా భర్త కూడా చనిపోయారు.
ఓకే, మీ అక్కడ మీ అమ్మ నాన్న చనిపోయారు, ఇప్పుడు రీసెంట్గా మీ హస్బెండ్ చనిపోయాడు.
అవునన్నా.
ఓకే అమ్మా, సారీ చెప్పు.
ఇప్పుడు నాకు నా పిల్లలకి ఆధారం అనేది లేదన్నా.
ఉమ్,
ఇప్పుడు నేనేమంటున్నానంటే మా అన్న దగ్గరికి వెళ్తే మా అన్న కూడా నన్ను సరిగా పట్టించుకోవట్లేదు. తనంతా మా వదిన మైకంలో పడిపోయారు. మా అమ్మ బతుకున్నప్పుడు చెప్పేది, అన్నకి ఇల్లుంది, నీకేమో స్థలం ఉంది, ఎప్పటికైనా మీకే వస్తుంది అది ఇది అని చెప్తా ఉండేదన్న.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆ స్థలం అమ్మితే 20 లక్షలు వస్తాయన్న.
ఉమ్,
అదేదో నాకు నా పేరు మీద, నా పిల్లల పేరు మీద ఎవరో ఒకరు ఇస్తే మా బతుకు మేము బతుకుతాం కదన్నా అని మేము మా అన్న దగ్గరికి వెళ్తే మా వదిన అస్సలు రానివ్వట్లేదన్న.
ఉమ్.
ఏదేదో చెప్తుంది. మా అన్నని మొత్తం తన మాయలో పడేసేలా చేసుకుందన్న. నా మాట అస్సలు వినట్లేదు మా అన్న. ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు అన్న, ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
ఇప్పుడు ఎంతమంది అమ్మా పిల్లలు మీకు?
ఇప్పుడు ఆ పిల్లలకి ఆధారం ఉండాలి కదన్నా.
ఉమ్, ఉమ్,
అదనేది నా పేరు మీద ఏదో ఒకటి రాస్తే, మా లేదా పిల్లల పేరు మీద రాస్తే మా పని మేము చేసుకొని మా తోడు మేము ఉంటాం కదన్నా.
ఉమ్,
అది చెప్పడానికని వెళ్తే మా అన్న అసలు దగ్గరికి కూడా రానివ్వట్లేదు అన్న, మా వదిన ఇద్దరు కలిసి.
ఉమ్. ఇప్పుడు మీ అన్నయ్యనే వినాలి కదమ్మా, మీ సొంతం అన్న కదా.
మా అన్న మొత్తం మా వదిన మొత్తం మార్చేసిందన్న.
ఉమ్.
అసలు నా మాట వినట్లేదు. మొత్తం నీకెందుకు, పెళ్ళైనప్పుడే ఇచ్చాము, ఇప్పుడు ఏం లేదు అది ఇది అని అంటుందన్న.
వాళ్ళు మీ వదిన అంటుంది.
మా వదిన అంటుంది.
మీ అన్నయ్యకి తెలుసా ఈ మాట, మీ అమ్మ అన్న మాట?
మా అన్నకు కూడా తెలుసు అన్న.
కాదు, మీ మమ్మీ అన్న మాట మీ అన్నయ్యకి తెలుసా?
అవి తెలియదు అన్న, నాతోనే అంటదన్న మా అమ్మ బతికున్నప్పుడు.
నీతోటే అంటదా?
అవునన్న,
నీతోటి ఎట్లా అంటదమ్మా? ఇప్పుడు ఏదున్నా ఇద్దరికి ఉంటుంది సగం.
ఇద్దరికి ఉంటుంది, అది మా అన్నకు కూడా తెలుసు. కానీ మా వదిన మాటలు విని మా అన్న కూడా ఏం లేదు, ఇప్పుడేం నీకేం రాదు, పెళ్లి చేసి పంపించినాం కదా, ఇంక నీకేం వస్తాయి అది ఇది అని మాట్లాడుతున్నాడు అన్న.
ఉమ్. అప్పుడు పెళ్ళి చేసినప్పుడు ఏమి ఇచ్చారమ్మా?
పెళ్లి చేసినప్పుడు కట్నం ఇచ్చారు కదన్న, అది అప్పుడే అయిపోయింది కదన్న, ఇప్పటి వరకు ఉండదు కదా.
ఉమ్,
ఇంకా మా బతుకంటే పిల్లలు వీళ్ళిద్దరు ఉన్నారు, నేను ఎలా పోషించగలను అన్న ఇద్దరు పిల్లల్ని?
ఉమ్.
అది కొంచెం ఏదన్నా మాకు డబ్బులు ఇస్తే ఆ పిల్లలు చదివించుకోవడం ఏదో ఒకటి నేను చేసుకుంటాను కదా అని నేను అడుగుతుంటే మా అన్న ఏది పట్టించుకోవట్లేదు అన్న. మా వదిన అయితే ఇంట్లోకి కూడా రానివ్వట్లేదు నన్ను.
సరే వాళ్ళ ఇంటికి వెళ్దామమ్మా.
వెళ్దామన్నా.
సరే పదండి. ఎక్కడ?
A few moments later.
బాగున్నారా వదిన?
మేము బాగున్నామమ్మా.
నమస్తే బ్రదర్, వెంకట్ నా పేరు.
శివన్న.
ఓకే, ఏంటమ్మా మీ సమస్య?
మీరెవరు?
అదే మీ ఏమవుతుంది మీ మరదల ఆడపడుచు, తనకి ఏదో సమస్య ఉందంటే నాకు చెప్పింది, దాని గురించి మాట్లాడదామని వచ్చి.
మా ఆడపడుచు. ఏం సమస్య అంటే మీరేం మాట్లాడతారు?
ఏదో మాట్లాడతా కానీ చెప్పండి.
ఏం సమస్య ఉందో తనకెవరో తీసుకొచ్చారు.
అదే వదిన, నాకు కొంచెం ఏమన్నా డబ్బులు ఇస్తే మా అది ఉంది కదా ఆస్తి.
ఏం డబ్బులు ఉన్నాయి నీ ఆస్తి ఉంది?
మా అమ్మ నాకు చెప్పింది, నా పేరు మీద స్థలం ఉందంట, అది నాది ఇస్తే
అవును, కట్నం అప్పుడు ఇచ్చేసినాం కదా, 10 లక్షల దాకా
మీ అమ్మ పోయి అడుగు, ఎంతకాలం
కట్నం
ఇచ్చాడు కదా నాన్న.
ఇచ్చిందో.
ఇస్తే ఎట్లా బతకాలి వదిన? ఇప్పుడు మా ఆయన చనిపోయాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని ఎలా పోషించాలి, నేను ఎలా బతకాలి? మీరు ఏదోటి నాకు ఒక దారి చూపిస్తే, ఇంక అన్నే కదా ఉంది, నాకు ఎవరు లేరు కదా.
మమ్మల్ని అడిగితే మేము మా పిల్లలతో మేము బతకొద్దా? నీకు అప్పుడే పెళ్లి చేసినప్పుడు నీకు ఇచ్చి పంపించేసాము.
మాకైనా ఆస్తి ఏముంది, ఇల్లు ఒకటే కదా ఉంది.
అంతవరకు మాకు ఇంకా అయిపోయింది. ఇంకా
సరే ఇటు రండి అమ్మా, ఇటు రండి కొద్దిగా. ఏదో గొడవ ఏందో నాకైతే ఏం అర్థమవుతలేదు. ఇటు బ్రదర్, ఇటు అమ్మా. ఇప్పుడు ఏందమ్మా ఇప్పుడు నీ సమస్య ఏంది చెప్పండి.
నా సమస్య ఏంటి సార్? తనకు పెళ్లి చేసి పంపించినప్పుడే తనకి అంతా అయిపోయింది. ఇప్పుడు మా పిల్లలతో మేము బతికేసరికి మాకు లేదు. ఇంక తన ఆస్తులు ఏమున్నాయి ఇక్కడ? ఏం ఆస్తులు ఏం లేవు మా దగ్గర. మేము బతికేకే కష్టంగా ఉంది. తనకి ఎక్కడి నుంచి మేము తీసుకొస్తాం? మా దగ్గర ఏం లేవు.
అదేంటో వదిన, మా అన్నని మొత్తం నీ మాయలో పడేసి నన్ను పట్టించుకోకుండా మా పిల్లలు పట్టించుకోకుండా మమ్మల్ని ఎలా బతకమంటావు?
నువ్వు మాయలో నువ్వు పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాక ఎవరిని వచ్చి ఇప్పుడు అడుగుతావమ్మా అసలు?
అమ్మా ఒక్క నిమిషం ఆగమ్మా, నీకు సంబంధం లేదు బ్రదర్, నువ్వు ఇట్రా ఇట్రా.
ఎందుకు సంబంధం లేదు? మా ఆయనకి నాకు సంబంధం లేకుండా ఆయనకేం సంబంధం ఉంది? నాకు సంబంధం ఉంది ఇక్కడ.
కాదు బ్రదర్, నువ్వు ఇటు మళ్ళీ అన్నా, ఇటు మళ్ళీ కాదు బ్రదర్. ఇప్పుడు ఆస్తి మీది, ఎంతసేపు మీ చెల్లిది కానీ నీది కానీ ఆస్తి మీ ఏదైనా మీకే ఉంటుంది.
అవును.
మీ భార్య మాట్లాడడానికైతే ఉండదు. ఇప్పుడు మీ మమ్మీ ఇద్దరికి ఆస్తి ఇచ్చిందంట. తను చెప్పింది ఏంటంటే మా అన్నకేమో ఇల్లు తీసుకోమన్నది, ఖాళీ జాగా నాకు ఇవ్వమన్నది.
ఉమ్. మా అమ్మ నాకేం అట్లా చెప్పలేదే. తన పెళ్ళికి 10 లక్షలు ఖర్చు పెట్టింది.
అవునన్నా, ఆడపిల్ల అన్న తర్వాత ఏదో ఒకటి చెప్పిద్ది కదా అమ్మ, మరి ఉన్నప్పుడు అదే చెప్తుంది మరి.
నాకేం చెప్పలేదురా. ఇప్పుడు ఉందే ఇల్లు ఒకటే, స్థలం ఒకటి ఉంది అంతే. అంతకు మించి మాకేం ఆస్తులేం లేవు
మేము బతకొద్దా?
మరి నేను ఎట్లా బతకాలన్నా? ఇప్పుడు ఉంది నువ్వే కదా నాకు, అమ్మ అన్న నాన్న లేరు కదా, ఇప్పుడు నాకు ఉంది నువ్వే కదా.
పంచడానికి నేను.
తను ఏమంటుందంటే ఆగండి అమ్మ, తను ఏమంటుందంటే నాకు అమ్మ నాన్న లేరు, ఇటు అత్తగారి తరపున చూసుకుంటే అత్తగారి తరపు నుంచి కూడా ఎవరు లేరు, నాకు ఏదైనా మంచి అయినా చెడైనా నువ్వే కదా అన్న.
నా పిల్లలకి ఎట్లా ఉంటుంది
ఇప్పుడు నాకు ఖాళీ జాగా ఇస్తే నేను అది అమ్ముకోను, లేకపోతే నా పిల్లల్ని చూసుకుంటా, నా పిల్లల మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుని ఏదో సంపాదించుకుంటా చదువుకుంటారు అని చెప్తుంది. దానికి నువ్వేమంటావు మరి?
ఏమన్నా మా దగ్గర తన డబ్బులు అయితే ఏం లేవు సార్. మాకు ఆమె ఏమి చెప్పలే, మా అత్తగారు ఏం చెప్పలేదు, ఏం లేవు. తను ఎలా బతుకుతుందో మాకు అనవసరం. మేము బతికాక కష్టంగా ఉంది. తన ఆస్తుల కోసం ఏం రాశులు వెళ్ళిపోయి వాళ్ళ అమ్మని అడుక్కోమను.
వదిన? నువ్వైనా ఒక ఆడపిల్ల వదిన, నేను ఆడపిల్ల చూసుకొని చెప్పదు.
అవునమ్మా, మాకుంటే కానీ నీకు ఇవ్వడానికి మా దగ్గర ఏమున్నాయి?
నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు వదిన నాకు.
కాదమ్మా, ఇప్పుడు మీ ఇంటికి పోయినా ఈ మధ్యకాలంలో ఎన్నిసార్లు పోతావు మామూలుగా సంవత్సరానికి?
పోయినా. నేను పండుగలకే పోతా అంతే, ఎప్పుడు పోను.
పండగలో పోతావు, మంచిగా ఉంటావు, 5-10 రోజులు ఉంటావు, అమ్మాయితో ఉంటావు.
అవును.
ఇప్పుడు ఆ అమ్మాయి ఎడికి పోవాలి?
ఇప్పుడు నా పుట్టిల్లైనా ఏదైనా ఇదే కదా వదిన, నేను ఈ ఊళ్ళోనే కదా వచ్చేది.
ఆ అమ్మాయిని పొమ్మని చెప్పలా, ఒక్క నిమిషం పొమ్మని చెప్పలా, రమ్మనండి, నాలుగు పూట్ల అన్నం పెడతాం తినమని పోమని, అంతేగాని
ఇప్పుడు తనకి వాళ్ళ హస్బెండ్ తరపున ఆస్తి వస్తుంది కదా.
తనకు లేదంట కదా ఏమి, వాళ్ళే అమ్ముకుండ్రు అది ఇది అని అంటుంది.
ఆస్తులు ఇమ్మంటే మేము ఎక్కడి నుంచి తెస్తాం?
ఏమైందమ్మా మీ ఆస్తి?
మా ఆస్తి కూడా ఏం లేదు. మా ఆయన ఎప్పుడైతే పోయాడో అప్పుడే మాదంతా పోయిందంట. వాళ్ళు కూడా నన్ను చూడట్లేదు. మీరు చావు మీరు చావనని మమ్మల్ని గెంటేశారండి.
ఎట్లుంటుంది అంటే ఆడపిల్లల ముచ్చట.
ఇప్పుడు హస్బెండ్ది ఎలాగో భార్యకి పిల్లలకే వస్తాయి కాబట్టి వాళ్ళ మీదే వాళ్ళనే అడిగితే వాళ్ళు ఏదైనా చేస్తారు కానీ నా దగ్గరికి వచ్చి నన్ను చేయమంటే నేనేం చేస్తాను?
ఇప్పుడు మాకైతే ఏం లేదన్నా, నీ మీద ఆధారపడి వచ్చిన, మీరు ఏదైనా ఇస్తే నేను నా పిల్లలకి పోషించుకుంటా.
మా దగ్గర అంటూ ఏమీ లేవమ్మా, నువ్వు ఎలా బతుకుతావు లేదని నాలుగు పూట్ల అన్నం పెడతా.
అమ్మా నీకు మాట్లాడే హక్కు లేదమ్మా, ఒక నిమిషం ఉండండి, నువ్వు మాట్లాడకండి.
ఎందుకు లేదండి, మా భర్తను నేను అడుక్కోకుండా ఇంకెవరు
ఇప్పుడు నీ పిల్లలకు ఉంటుంది కానీ నీకు ఉండదు, ఓకేనా?
అడుగుతారు? నా పిల్లల్ని నేను ఎందుకు అడుగుతున్నాను?
నీకు సంబంధం లేదు, పక్కకుండా ఊకలొల్లి ఏందమ్మా ఒకటి గొప్పనా గొప్ప అనుకుంటే ఇప్పుడు ఆడపిల్ల ఎటు పోవాలి? ఈయనకి ఎంత హక్కు ఉందో ఆమెకు అంతే హక్కు ఉంటుంది. ఆమె ఇచ్చినా ఇవ్వకపోయినా లెక్క ఇవ్వాల్సిందే కాదబ్బా. ఇప్పుడు సరే నువ్వు అన్నట్టు పెళ్లి చేసి పంపించడం అయిపోయింది. అమ్మాయికి ఆస్తి ఉండో లేకపోతే మొగుడు ఉండో, అమ్మాయి బతుకు అమ్మాయి బతుకు, ఇప్పుడు ఎవరు లేరు దిక్కుముక్కు. ఇప్పుడు నువ్వు అన్నవి నువ్వు పట్టించుకోవాలి కానీ ఇంకోళ్ళు పట్టించుకుంటారు. అదే నీ పరిస్థితి ఎట్లుంటే?
తీసుకొచ్చి ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? ఎందుకుంటుంది? ఉంటే బతకాలి ఎలాగోలో.
రేపు నీకు ఈ పరిస్థితి వస్తే నాకైతే పడితే ఏం చేస్తావు వదిన నువ్వు?
నీలా అయితే నేను రాను పుట్టింటికి, ఏదో కూలనాలు చేసుకొని బ్రతుకుతా.
నేను అలాగే అనుకున్నాను వదిన, రాకూడదని అనుకున్నా.
ఓ అమ్మాయి ఇటును, నేను నీ చెప్పే మాటలు ఈడ ఎవరికి అర్థం కాకుండా మాట్లాడకు. ఎవరైనా ఆడపిల్ల అయినా ఎంత కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఏదైనా కూడా పుట్టింటికే వస్తుంది.
పుట్టింటి దగ్గర ఉంటే రావచ్చు, పుట్టింటి దగ్గర ఏం లేవన్న, ఏం లేవు ఇక్కడ, మాకేం లేవు.
ఏం లేదమ్మా, తీసుకొచ్చి పెడతాడు, వాళ్ళ అన్న పెడతాడు, నీదేం పోతుంది, పని చేసుకుంటాడు.
వాళ్ళ అన్న ఏడు నుంచి తెచ్చి పెడతాడు? ఆయన పిల్లలు ఆయన పెళ్ళం లేదా? ఆయన పిల్లలు పెళ్ళం లేరా?
మొత్తం రాసేమని అడిగిందా లేకపోతే ఆస్తిలో బాగా అడుగుతుందా అమ్మాయి?
ఏ ఆస్తులు కట్టడం మాకేం లేవు ఇవ్వడానికి, మాకు బతికే కష్టం ఉంది.
ఆరు అమ్మాయి అన్న మాట నీకు అర్థమైందమ్మా?
నా పిల్లలకి పెట్టమంటున్నా.
ఒక్క నిమిషం ఉండండి. అమ్మాయి అన్న మాట నీకు ఇంకా అర్థం కాలేదు. ఉన్న ఆస్తిలో నాకు ఆస్తి మొత్తం అయాల అమ్మ నాకు ఖాళీ జాగ ఇస్తాను కదా, ఆ జాగ బదులు ఒకవేళ ఆ జాగ ఇస్తే ఇవ్వండి, లేదంటే మీ పరిస్థితి బాగాలేకపోతే ఉన్న దాంట్లో ఎంతో కొంత ఇస్తే ఆమె వెళ్ళిపోతుంది కదా.
జాగిస్తే మేమే ఆడ ఉండాలి?
అవును కదా, అమ్మాయికి మీ ఆడపడుచే కదా, ఎంతో అంత ఇస్తే తను కూడా బతుకుతుంది కదా. ఇన్ని రోజుల నుంచి రాలే, ఏదో వచ్చింది, కష్టం చేసుకుంటుందో ఏం చేసుకుంటుందో తన పిల్లల పేరున ఎంతో అంత వేయాలనుకుంటుంది.
మాట్లాడండి, ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తారో ఇవ్వండి.
నువ్వు ఇప్పుడు ఆ భూమి నువ్వే ఉంచుకో, మీ చెల్లి వచ్చి సైన్ చేస్తుంది, ఆ భూమి మొత్తం నీకైతే పట్ట అయితే కాలేదు కదా. ఇప్పుడు మీ చెల్లె పెట్టకుండా అయితే కాదు కదా.
ఉమ్.
మీ చెల్లెతో సైన్ చేయించుకో, ఆ భూమి నువ్వు కొనుక్కో, ఎంతో అంత మీ చెల్లెకి ఇవ్వు. ఇప్పుడు 20 లక్షల కాడ నువ్వు ఎంత ఇద్దాం అనుకుంటావు? ఒక ఇద్దరు ఆలోచించుకొని ఒక మాట చెప్పుకుంటే అమ్మాయికి ఇస్తే అమ్మాయి ఒక దారి అనేది దొరుకుతుంది అమ్మాయికి కూడా.
ఒకసారి మాట్లాడుకుని రండి, ఒకసారి మాట్లాడుకుని రండి. ఎంత ఇస్తే అంత తీసుకోండి అమ్మా.
Okay sir.
ఎందుకంటే రేపన్నాడు వచ్చేది ఈడికి వస్తే ఏడికి పోతా చెప్పు.
సరే అన్న. నాకు కావాల్సిన నా పిల్లలకి ఏదో ఒక అండ ఉండడమే.
ఇప్పుడు ఇటు నీ పిల్లలకు నువ్వు ఈడింట్లో తీసుకుంటున్నావు, మీ అత్తగారి ఇంటికాడ కూడా వాళ్ళతో కుదరబెట్టిన డబ్బులు అయ్యో ఇవో ఉంటాయి.
సరే అన్న.
ల్యాండ్ కుదరబెట్టినవో లేకపోతే మీ అత్త మామ సంపాదించిన ఏదో డబ్బులు, ఆ డబ్బులు ఈ డబ్బులు వాళ్ళ పిల్లల మీద ఏరు మీద వేసి నువ్వు కష్టం చేసుకో. ఇలా కూడా హింసించకు. ఎందుకంటే నీకు మంచి అయినా చెడైనా ఉన్నది నీకు మీ అన్న ఒక్కడే, ఎవరు లేరు, ఎవరు పెట్టాడు. మీ అన్న మీ వదిన అంటావా, మీ వదినతో మాట్లాడతాను. చెప్పండి ఏమంటారు అన్న?
ఒక 5 లక్షలు ఇస్తానన్నా,
ఒక 5 లక్షలు ఇస్తారు, ఓకేనమ్మా.
అంతకు మించి అయితే నేను ఇవ్వలేను.
సరే అన్న, ఎంతోకొంత.
ఇంకో ఇటును ఆడపిల్ల అనే వాళ్ళు పుట్టింటి మంచిగా ఉండాలి, సంతోషంగా 5 లక్షలు ఇస్తాను.
సరే అన్న.
ఇప్పుడు ఈ 5 లక్షలతో అయితే అయిపోదు కదా, వస్తూనే ఉంటారు కదా, పండగలకు పబ్బాలకు పెడుతూనే ఉంటారు కదా, చేస్తూనే ఉంటారు కదా.
నాకు పుట్టిల్లే లేదంటున్నారు కదన్న,
ఓ అమ్మ నువ్వు నీకైతే ఒకటి చెప్తున్నమ్మా, నీకు నువ్వు మీరు ఎంత ఉన్నదో ఏందో కానీ ఒకటైతే క్లియర్ చెప్తున్నా, ఆమె ఎన్నిసార్లు అయినా వస్తుంది, ఎన్నిసార్లు అయినా పోతుంది.
ఇంకేముంది?
రమ్మనండి, నాలుగు పూటలు అన్నం పెడతాం కానీ రోజు డబ్బులు కావాలని వస్తే మేము ఎక్కడి నుంచి తీసుకురాలేము.
నువ్వు మా ఏందమ్మా నీతో మాట్లాడితే గొడవకే దిగుతున్నావు నువ్వు డైరెక్ట్.
మరి అంతే కదా, అన్నం పెట్టకంటే 2 రోజులు పెడతాం, వచ్చాక డబ్బు కావాలి డబ్బు
హలో ఒక నిమిషం
నువ్వు ఒక్క పూట
కావాలంటే ఎక్కడి నుంచి తెచ్చారు?
అమ్మా, ఇటును నీ పుట్టింటికి వెళ్తేప్పుడు నీకెంత హక్కు ఉందో తన పుట్టింటికి రానికి తనకు కూడా అంతే హక్కు ఉంది.
పెట్టినా తింటాం వదినా మనం.
నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడితే మాత్రం అది వేరే లెక్క ఉంటుంది.
మేము వెళ్తాం వెళ్తాం, మేము డబ్బుల కోసం వెళ్ళాం.
డబ్బుల కోసం ఏం వెళ్తలేరమ్మా, ఏ నీ ఇంట్లో నుంచి ఇస్తున్నావు, నీ మీ అమ్మగారింటికి ఆగు ఒక నిమిషం ఆగు, మీ అమ్మగారింటికి కాంచి తెచ్చిస్తున్నావా?
మరి మా ఇంట్లో మా అమ్మగారి నుంచి ఎందుకు తెస్తానండి?
వాళ్ళిద్దరు ఇటును.
మా అమ్మగారి నుంచి ఎందుకు తెస్తాను? నాకు మా అత్తగారు ఆస్తి నాకు ఉంటుంది.
హలో నీ భర్త గారి ఆస్తి నీకుంటే ఉన్నది, అది ఎప్పుడు నీ భర్త సంపాదించి పెట్టినప్పుడు, అది మీ భర్త సంపాదించింది కాదు, మీ అత్త మామలు సంపాదించిన ఆస్తి.
మా ఆస్తే కదా వదిన అడుగుతుంది.
దానికి ఏమంటున్నారో తెలుసా, ఆమె మొత్తం తీసుకుపోతే ఆమె కూడా 5 లక్షలు ఇస్తాను సంతోషంగా వెళ్ళిపోతుంది కదా. ఏమి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు.
మళ్ళీ
ఇప్పుడు అమ్మాయిని వచ్చినప్పుడు నువ్వు మంచిగా చూసుకున్నావు, నువ్వు నీది హక్కు.
చూస్తాంలేండి, మరి చూడకుండానే ఉంటుంది ఆమె, చూస్తున్నాంగా.
సరేలే నువ్వు అట్లా అనకు ఎప్పుడైనా. ఇంకో పాప ఇప్పుడు పాప కష్టాల్లో ఉంది, ఇద్దరు పిల్లలు, హస్బెండ్ చచ్చిపోయిండు, ఏదైనా నువ్వే చూసుకోవాలి.
ఇప్పుడు ఎట్లాగో 5 లక్షలు ఇస్తామన్నారుగా, ఇంకెందుకు ఈ పంచాయతీ, ఇస్తామన్నారుగా.
అయ్యో అదే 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 ఇచ్చేది ఇచ్చుకుంటా అమ్మాయి ఏమంటుంది, ఏమన్నా అర్థం ఉందా? 5 లక్షలు ఇస్తా అంటే అమ్మా ఏం నొప్పి, నువ్వు సంపాదించిన ఇంటికాడ తీసుకొచ్చినావా?
ఆమె ఎందుకు అంటది? ఆమె ఎందుకు నొప్పి? మాగా నొప్పి. నేను మా అత్తగారు
ఏ
అన్న 5 లక్షలు ఇస్తాను ఒప్పుకున్నాను.
కాదు, ఒకటి అయితే చెప్తున్నా బ్రదర్, నీ భార్య నువ్వు అదుపులో పెట్టుకో, నీ చెల్లెమ్మ నీకు రక్తబంధం, నీకు వాళ్ళు ఉండ్రు బ్రదర్, ఎవరుండ్రు చెప్పు, నీకు ఎవరన్నా ఉందా?
ఒకటే.
మరి ఎలా చూసుకోవాలి బ్రదర్?
ఎలా చూసుకోవడానికి ఇక్కడ మాకు ఆస్తులు ఏం లేవు.
అమ్మా నువ్వు మాట్లాడకమ్మా.
మాట్లాడదంటే నేను మాట్లాడకపోతే ఎవరు వచ్చి మాట్లాడతారండి?
ఏం మాట్లాడుతున్నావు?
నేనే మాట్లాడతా.
అమ్మాయి ఏమన్నా ఆస్తులు మొత్తం రాసి అన్నదా?
ఏ ఆస్తులు మొత్తం ఎక్కడైనా దాచిపెట్టలే ఇక్కడ.
సరే వదిన, నాకు మీరు ఇచ్చిందే తీసుకెళ్తాను నేను, మీ ఇంటికి కూడా రాను నేను, ఇచ్చిందే తీసుకెళ్తాను, సరేనా?
నీకు సంబంధం లేని విషయం.
రావద్దు, నువ్వు వచ్చి మమ్మల్ని అంతా నాశనం చేయొద్దు.
హలో ఏంది ఏంటి
ఏంటన్నా ఏంటి వచ్చి మమ్మల్ని అంతా నాశనం చేసేదాకా తన భర్త ఎలాగో పోగొట్టుకుంది, ఇంకొచ్చి మా తల మీద పై కూర్చోడానిక ఇప్పుడు 5 లక్షలు తీసుకుపోతుందిగా.
మీ ఇంటికి అమ్మ నీ ఇంట్లో నుంచి ఇచ్చినట్టు ఫీల్ అయితే ఏందమ్మా? నాకు అర్థం కాదు.
నా ఇల్లే ఇది.
మా అన్నదే మాదే కదా.
నీ ఇల్లు అంటే నువ్వు సంపాదించినావా?
నేను సంపాదించుకుంటే అత్తమ్మ ఉంది, నాకే అవుతుంది.
ఆ కాలు జాగా నువ్వు సంపాదించినావా?
ఆమె బయటకు పోయింది. బయటకు పోయాక మళ్ళీ ఇంకా తనకి సంబంధం ఏంటి?
ఏమో బాగానే ఉందమ్మా.
సంబంధం ఏంటి?
అయ్యా నీ పిల్లని నువ్వు అదుపులో పెట్టుకుంటే నీ చెల్లె నీ ఇంటికి వస్తుంది, లేదంటే నీకు వెనక ముందు ఓడి దిక్కున్నాడు, సచ్చినా బతికినా ఓడి పట్టించుకోడు. ఆముందా ఆమెది నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు వదిలిపెట్టిపోతుంది. ఆస్తి తీసుకొని పోతే అట్టే ఉంది కానీ నీ మోడికి సపోర్ట్గా అయితే ఎప్పుడు లేదు.
సపోర్ట్గా ఆయన మెత్తగున్నాడు కాబట్టి ఆమె ఆటలు చెల్లుతున్నాయి.
ఏ
5 లక్షలు పట్టుకొని పోతుంది. సర్ది చుట్టుగా పంపించి ఇంకా ఇంకెందుకు ఇక్కడ?
బ్రదర్ నువ్వు ఇప్పుడు ఎప్పుడు ఇస్తావు చెప్పు అమ్మాయికి, నేను అదే డేట్ చెప్తా.
ఓ 10 డేస్లో అరేంజ్ చేస్తాను.
10 డేస్లో అరేంజ్ చేస్తా అమ్మా. 10 డేస్లో మీ అన్నయ్యకి ఫోన్ చేయి, ఆయన ఆమెతో నీకు సంబంధం లేదు. బ్రదర్ నువ్వే ఫోన్ చేయి మీ చెల్లికి. మీ చెల్లికి ఫోన్ చేసి అమ్మ చెల్లి ఇట్లా తీసుకొని పో, ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా నిన్ను నీ చెల్లెని చూసుకోవాలి, ఆమె నిన్ను చూసుకుంటుంది. వీళ్ళ మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో పోయిన వాళ్ళు అని గురించి కాదు, నీకు జీవితాంతం ఆమె తోడుగా ఉంటుంది.
భార్య పిల్లలు ఏం చేయాలి? రోడ్డు మీద ఉండాలా?
దేనికుంటావమ్మా, దేనికుంటావు?
చెల్లెలు ఉంటే భార్య పిల్లలు రోడ్డు మీద ఉండాలా?
సంపాదిస్తుంది కదా
చెల్లెలు ఉంటే భార్య పిల్లలు రోడ్డు మీద ఉంటారా?
అమ్మాయి. అట్లా చెప్పిందా అమ్మ?
మీరు చెప్పేది అలాగే ఉంది.
నువ్వు మాట్లాడకమ్మా, నువ్వు మాట్లాడితే నువ్వు ఆడ మనిషి అనాలన్నా ఏమన్నా నాకే కోపం వస్తుంది. నువ్వు ఆడ మనిషి కాబట్టి బతికిపోయినామని ఏం ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కొద్దిగా కూడా మాకు కనికరం లేదు. సరే బ్రదర్, ఆ డేట్ ఏందో చెప్పిస్తా అమ్మ, ఇస్తాడు ఫోన్ చేసి తీసుకో.
సరే
నువ్వే ఫోన్ చేయి, మీ అన్నకి ఆమెకు చేయకు, ఆమెతో మనం మాట్లాడలేము.
సరే అన్న.
చూసుకో బ్రదర్ మీ చెల్లి.
చూసుకో, 5 లక్షలు ఇచ్చి పంపించు.
సరే అన్న, వెళ్ళొస్తా అన్న.
పోనీ వెళ్ళండి అమ్మా, వెళ్ళండి బా.